హాయ్ అండి, welcome to Knowledge Hub channel. ఈరోజు నేను మీకు డక్ ఫార్మింగ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ మీకు కనిపించేవి మాస్కోవి జాతికి చెందిన డక్స్. వీటిని బార్బరీ డక్స్ అని కూడా అంటారండి. ఇది ఒక పెంపుడు జాతికి సంబంధించిన బాతు. ఇవి సాధారణ బాతుల కంటే కొంచెం భిన్నంగా ఉంటాయని అంటున్నారు. ఇవి ఎక్కువగా బ్లాక్ అండ్ వైట్ షేడ్స్లో ఉంటాయి. మన మామూలుగా సాధారణ బాతులలో కూడా కొన్ని ప్యూర్ వైట్ ఉంటాయి పెద్దవి, కొన్ని యాష్ అండ్ వైట్ షేడ్స్లో కూడా ఉంటాయి. కానీ ఇవి బ్లాక్ అండ్ షేడ్స్లో ఉంటాయి. ఇవి ఎక్కువగా వీటిలో ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మగవాటికి యు ఆకారపు తోక ఉంటుంది, అదేవిధంగా ఆడవాటికి వి ఆకారపు తోక ఉంటుంది. దీన్ని బట్టి ఏది మగ ఏది ఆడ అని గుర్తించడానికి వీలవుతుందండి. ఇవి మామూలుగా కేరళలో మేము ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ క్యాంపస్లో వీటిని రేర్ చేస్తున్నారు, అందుకనే ఒక వీడియో షూట్ చేశాను. ఇవి వచ్చేసి బోత్ హ్యాచింగ్కి మరియు ఎగ్ ప్రొడ్యూస్ చేయడానికి మంచి ప్రాఫిటబుల్గా ఉంటాయి. ఇవి ఫార్మింగ్ చేసినట్టయితే మనం ఎగ్స్ ప్లస్ మీట్ కూడా ప్రాఫిట్, మీట్ ద్వారా కూడా ప్రాఫిట్ అవ్వచ్చు. వీటి మీట్ కూడా చాలా ఆరోగ్యానికి మంచిది అని చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కువ ఫ్యాట్ అనేది ఉండదు కాబట్టి ఎలాంటి వారైనా కానీ ఈ మీట్ తీసుకోవచ్చు. ఈ బాతులు వచ్చేసి they will be hunting flying mosquitoes అంట. ఇవి ఉన్న చోట ఎక్కువగా ఎలుకల బెడద అనేది ఉండదు, ఎందుకంటే ఇవి సరౌండింగ్స్లో ఉన్న ఎలుకల్ని చంపేస్తాయంట. సో ఇవి ఎక్కువగా ఉన్న దగ్గర ర్యాట్స్ కూడా ఎక్కువ రాదు. కాబట్టి ఎవరైనా ఫార్మింగ్ చేయాలని ఆలోచనలో ఉన్నట్లయితే ఈ మాస్కోవి డక్స్ కూడా ట్రై చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. వీటిని ఎక్కువగా ఇండియాలో కూడా చాలా ప్లేసెస్లో లైక్ కేరళ, ఒడిషా, అస్సాం, వెస్ట్ బెంగాల్ వంటి ప్లేసుల్లో వీటిని ఫార్మింగ్ చేస్తున్నారు. సో మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉన్నట్లయితే ఫార్మింగ్తో దీన్ని కూడా ట్రై చేయగలరు. So thank you for watching my video. Thank you.